అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆస్ట్రాలజర్ వంగర రవిశంకర్ శర్మ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్తే అండి.
గురుగారు, ఆగస్టు నెలలో కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి కాస్త వివరించండి.
తప్పకుండా. కర్కాటక రాశి వారికి వచ్చేటప్పటికి మనకు మనం చూసినట్లయితే ఐదో నెంబర్ ర్యాంక్ ఇవ్వడం జరిగిందన్నమాట. అంటే అంటే పన్నెండు ర్యాంకుల్లో వచ్చేటప్పటికి ఒక నెంబరు ఐదోది, అంటే టాప్ ఫైవ్లో ఉన్నారు వీళ్ళు కూడా. ఈ రాశి వారికి అసలు ఫిఫ్త్ నెంబర్ ర్యాంక్ ఎందుకు ఇచ్చానని చెప్తున్నాను. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి రవి యొక్క స్థానం రవి యొక్క స్థానం వచ్చేటప్పటికి జన్మరాశిలో సంచారం జర రాబోతుంది. అంటే జన్మరాశిలో జరుగుతున్నటువంటి రవిగ్రహ సంచారం అనేది అంత అనుకూలంగా లేదు. ఫిఫ్టీన్త్ తర్వాత నుంచి కొంచెం రిలీఫ్ అనేది ఉంటుంది. కానీ రాశి వారికి ఫిఫ్త్ నెంబర్ ర్యాంక్ ఎందుకు ఇచ్చాను స్టిల్ అంటే కుజుడు లాభస్థానంలో బలంగా ఉన్నాడు. అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి మూడో ఇంట్లో కేతు ఉంది, ధనస్థానంలో బుధుడు ఉన్నాడు. దానివల్లే ఈ రాశి వారికి వచ్చేటప్పటికి నేను ఫిఫ్త్ నెంబర్ ర్యాంక్ ఇవ్వడం జరిగింది. అంటే కొంచెం రిలీఫ్ అనేది ఉంది వీళ్ళకి. బుధుడు వక్రత్వం మంది ధనస్థానంలో ఉన్నప్పుడు కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా వస్తాయి. అదేవిధంగా ఇరవై రెండవ తారీఖున బుధుడు జన్మరాశిలోకి రాబోతున్నాడు, వక్రత్వం పొంది తిరిగి, అంటే ఒక రాశిలోంచి మళ్ళీ వెనక్కి రావడం అనేది జనరల్గా మనం తక్కువగా చూస్తాం. ఎందుకంటే కొన్ని కొన్ని గ్రహాలే అలా మూమెంట్ ఉంటుంది అన్నమాట. బుధుడు ఒకడు, దాని తర్వాత రేపు రాబోతున్నటువంటి డిసెంబర్లో కుజుడు కూడా పాందాబ్దం జరిగినప్పుడు తిరిగి మళ్ళీ వెనక్కి వస్తున్నాడు అనమాట. ఇలాంటివి పరిస్థితులు చాలా ఇలాంటి రాసులు గ్రహాల యొక్క మార్పు అనేది చాలా తక్కువగా ఉంటుంది. అంటే రెట్రోగ్రేడ్ మూమెంట్లో అంటే తిరోగమనంలో వచ్చి మళ్ళీ తిరిగి వెనక్కి రావటం అనేది అది కర్కాటక రాశి వారికి కొంచెం యోగించబోతున్నది. వృత్తిపరంగా కొంచెం అనుకూలత, ఆరోగ్యపరంగా రికవరీ. ఎందుకంటే అష్టమంలో శనిగ్రహ సంచారం ఉన్నప్పుడు కొంచెం హెల్త్ పరంగా కొన్ని ఇంపాక్ట్స్ అనేవి ఉన్నాయి, డబ్బు ఖర్చు అవటం కూడా ఉంటుంది. ఆ విషయాల నుంచి కొంచెం రికవరీ ఉందన్నమాట ఈ రాశి వారికి. భూ సంబంధితమైనటువంటి లావాదేవీలో కానీ, ఆరోగ్యపరంగా కానీ, కుటుంబ వృద్ధిలో కానీ, వీటన్నిటిలో బుధుడు శుక్రుడు కలిసినటువంటి యొక్క యోగం లక్ష్మీనారాయణ యోగం అనేది ధనస్థానంలో జరుగుతున్నది రాశి వారికి. ఇప్పుడు మనం ఆగస్టులో స్టార్ట్ అవుతున్నది ఇది. ఆగస్టులో శుక్రుడు కూడా వచ్చేటప్పటికి ఎప్పుడైతే తన యొక్క మార్పు కూడా తృతీయంలోకి మారినప్పుడు కొంచెం పాజిటివ్ ఇంపాక్ట్ ఇవ్వటం, ఓవరాల్గా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి బాగుంది. ఆగస్టు నెలలో చెప్పాలంటే ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇరవై ఏడవ తారీఖు వరకు ఉన్నాయి, ట్వంటీ సెవెంత్ వరకు. ఎందుకంటే కుజుడు ట్వంటీ సెవెంత్లో ట్వంటీ సెవెంత్ డేట్లో ఒక మార్పు అనేది ఉంది. అప్పటి వరకు వచ్చేటప్పటికి వీరికి పరిస్థితి అయితే బాగుంది.
ఇన్వెస్ట్మెంట్లు కూడా బాగానే కలిసి వస్తుంది అంటారా? స్టాక్ మార్కెట్ కానీ ఇంకా ఏదైనా దాంట్లో పెట్టుబడులు పెట్టేవారికి?
ఈ రాశి వారికి వచ్చేటప్పటికి స్పెక్యులేషన్స్లో ఇన్వెస్ట్మెంట్స్ అనేది కలిసి వస్తుంది. ఇరవై రెండవ తారీఖు వరకు చాలా అనుకూలమైనటువంటి ఫలితాలుగా చెప్పవచ్చు. ఆరోగ్యపరంగా రికవరీ అనేది ఉంటుంది. ల్యాండ్ రిలేటెడ్ ఇన్వెస్ట్మెంట్స్ కూడా బాగా కలిసి వచ్చే విధంగా ఉంది రాశి వారికి. ఎందుకంటే లాభస్థానంలో కుజుడు వచ్చేటప్పటికి కొన్ని కొన్ని విషయాల్లో అంటే వాటిని ఏమంటారంటే మెరిటల్ ఇష్యూస్లో కానీ లేకుండా ఉంటే అంటే వైవాహిక జీవితంలో సమస్యల్లో ఉన్నటువంటి ఏదో ఇష్యూస్ ఉంటాయి కదా, పంచాయతీలు కానీ లేకుండా ఉంటే ఆ కాంప్లికేటెడ్ ఇష్యూస్ నుంచి కొంచెం రిలీఫ్ అనేది ఇవ్వగలుగుతాడు కోర్టు సంబంధితమైన విషయాల్లో. కానీ లాభస్థానంలో ఉన్నటువంటి కుజుడు యోగ్యకారకుడు. శని లాభస్థానంలో ఎటువంటి ఫలితాలు ఇస్తాడో పాజిటివ్గా, కుజుడు కూడా లాభస్థానంలో అటువంటి ఫలితాలు ఇస్తాడు. కాబట్టి వారికి ఫిఫ్త్ ర్యాంక్ ఇవ్వడం జరిగింది. గురువు లాభస్థానంలో ఉన్నాడు, కుజుడు లాభస్థానంలో ఉన్నాడు, ధనస్థానంలో బుధుడు ఉన్నాడు, శుక్రుడు తృతీయంలో ఉన్నా సరే యోగకారకుడు. అదేవిధంగా ఈ రాశి వారికి ఈ యొక్క గ్రహస్థితి అనేది యోగిస్తున్నది.
పెళ్లి కాని వారికి వివాహ ప్రయత్నాలు ఎంతవరకు ఫలిస్తాయి అంటారు?
వివాహ ప్రయత్నాలు ఈ రాశి వారికి బాగుంట ఫలిస్తాయి. ముఖ్యంగా ఎందుకు ఫలిస్తాయి అంటే ఈ రాశి వారికి ఆగస్టు నెలలో మాట్లాడే విధానంలో కొంచెం అందరినీ అట్రాక్ట్ చేసుకునేటువంటి ఒక స్కిల్ని ప్రదర్శించగలుగుతారు. ప్లస్ కుటుంబ వృద్ధి పొందటానికి ఒక మంచి టైం అన్నమాట ఇది. కుటుంబ వృద్ధి అంటే ఏంటి, మన ఇంట్లో ఇంకొకరు జాయిన్ అవ్వటం. ఇప్పుడు మనం ముగ్గురు ఉన్నాం, మన ముగ్గురులో ఇంకొకరు జాయిన్ అయ్యారంటే బయట నలుగో వ్యక్తి ఎక్కడి నుంచి వస్తాడు? మనకు పిల్లలు పుట్టడం కానీ అంటే సంతానం విషయంలో ప్రయత్నం చేసినటువంటి వారికి ఒక సఫలీకృతమైనటువంటి నిర్ణయం పొందటం, అంటే ఒక పిల్ల ఇంట్లో అమ్మాయి అబ్బాయి పుట్టడం, సంతానంలో కూడా ఒక పాజిటివిటీ అనేది ఉంది రాశి వారికి. ఎందుకంటే లాభస్థానంలో గురువు ఉన్నప్పుడు యోగిస్తాడు, ధనస్థానాన్ని చూస్తాడు అన్నమాట.
అలాగే ఆకస్మిక ధనం కానీ అలాగే అనుకోని ప్రయాణాలు కానీ చేసే అవకాశం ఉందంటారు ఈ రాశివారు?
ఈ రాశి వారికి ప్రయాణ సంబంధితమైన విషయాల్లో ప్రయాణం చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అలసిపోవటం అనేది ఎక్కువగా ఉంటుంది. కానీ ఉద్యోగ పరంగా వ్యాపార పరంగా మటుకు బాగుంటుంది. ప్రయాణంలో పరంగా ఉన్నతాధికారులతో సంప్రదింపులు జరపడం వాటి వల్ల అనుకూలంగా ఉంటుంది. వివాహ విషయంలో ఈ రాశి వారికి వచ్చినప్పటికి ఈ సంవత్సరంలో ఈ రాశి వారు వివాహం చేసుకోవడం మంచిది. ఎందుకంటే ఈ రాశి వారికి లాభస్థానంలో గురువు ఉన్నాడు. గురుబలం ఎప్పుడైతే ఉంటుందో వివాహం ప్రయత్నాల్లో అనుకూలంగా ఉంటుంది. కుటుంబ వృద్ధి కూడా పొందగలుగుతారు ఈ రాశివారు.
అప్పుల బాధ నుంచి ఉపశమనం కలిగే అవకాశం ఉందా ఈ రాశివారు?
అప్పుల బాధల నుంచి ఏదైనా వీళ్ళు చేసేటువంటి అప్పులు తిరిగి కట్టడంలో అనుకూలత అనేది ఉంటుంది. అప్పుల గురించి వీరు చేసేటువంటి ప్రయత్నాల్లో సో ఒక సఫలీకృతం. అంటే అప్పు తీసుకోవటం, అప్పు దొరకడం కూడా అంత ఈజీ కాదు. చాలామంది అప్పు కోసం వెతికినా సరే అప్పు దొరకదు, కానీ సమయానికి దొరకదు. సమయానికి రావాల్సినటువంటి డబ్బు రాకపోతే చేయాల్సినటువంటి పని జరగదు. ఆ విషయంలో అనుకూలంగా ఉంటుంది. అంటే సమయానికి పని జరగటం, సఫలీకృతంగా జరగటం, బిజినెస్ చేయాలనుకున్నటువంటి వారు సమయానికి డబ్బు రావటం, బిజినెస్ స్టార్ట్ చేయటం అంతే అనుకూలంగా ఉంటుంది. ఇది ఎప్పటి వరకు అనుకూలంగా ఉంటుందంటే ఇరవై ఏడో తారీఖు వరకు, ఈ నెల చివరి వరకు బాగానే ఉంది.
ఈ రాశివారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వీళ్ళకి మంచి ఫలితాలు పొం పొందుతారంటారు?
ఈ రాశి వారు పరిహారాల గురించి మనం మాట్లాడితే ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ముఖ్యంగా రవి యొక్క స్థానం అనేది అనుకూలంగా లేదు. ఇప్పుడు ఉన్నటువంటి స్థితిగతిలో అష్టమంలో శని బాగలేడు, రాహు బాగలేడు అనమాట. అంటే ఎయిత్ నైన్త్ పొజిషన్స్ బాగాలేవు. శనికి వచ్చేటప్పటికి వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం చాలా సింపుల్ రెమెడీ.
అది చేసుకోండి. కుటుంబ వృద్ధిలో అనుకూలత అనేది ఉంటుంది. మళ్ళీ వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో కూడా ఎక్కువగా అండర్స్టాండింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ లైఫ్లో. అంటే ఒక లైఫ్లో మెరిటల్ ఇష్యూస్ కానీ లేకుండా ఉంటే నీ చుట్టుపక్కల ఉన్నటువంటి వారు కానీ మీకు దూరంగా ఎందుకు జరుగుతారంటే నువ్వు మాట్లాడేటువంటి మనిషి తత్వం అనేది, ఆ యొక్క తత్వాన్ని కంట్రోల్ చేసుకోవాలి. కొంచెం మాట్లాడి మనసులో ఏదైనా సరే మాట్లాడితే సమాజం ఒప్పుకోవచ్చు, ఒప్పుకో ఒప్పుకోకపోవచ్చు ఒకసారి. వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసుకుని అష్టమంలో ఉన్నటువంటి శని యొక్క దృష్టి ధనస్థానం మీద ఉంటుంది, జన్మరాశి మీద కూడా ఉంటుంది. అదే కుటుంబాల బా సంబంధ బాంధవ్యాల్లో కూడా కొంత ఇష్యూస్ క్రియేట్ చేస్తుంది. మరి అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి రవి యొక్క స్థానం బాగాలేదు కాబట్టి డబ్బు ఖర్చు అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యపరంగా జ్వరపీడత్వం అనేది జరుగుతుంటుంది. అంటే దానికోసం సూర్యనారాయణ స్వామిని పూజించినట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. కుజుడు ఇరవై ఏడో తారీఖు తర్వాత అంత అనుకూలమైనటువంటి స్థితిలోకి రావట్లేదు. వరి వరి అన్నం అంటే ఏదైతే రైస్ ఏదైతే ఉందో రైస్తో కానీ మీరు ఏదైనా పరిహారం చేయాలనుకుంటే వరితో చేసినటువంటి ఆ పిండి వంటకం ఏదైతే ఉందో దాన్ని ఎవరికైనా దానం చేయటం కానీ, లేకుండా ఉంటే తిలకాన్ని ధరించడం, ప్రతినిత్యం తిలకాన్ని ధరించడం, రాగి పాత్రలో రాగి పాత్రలో పాలు, ఆవు పాలు తీసుకొని పౌర్ణమి రోజు శివుడికి అభిషేకం చేయటం, అంటే ఇంట్లో శివలింగం చిన్నది ఉన్నా సరే దానికైనా సరే అభిషేకం చేసుకోవచ్చు. తాగేటప్పుడు నీళ్లు ఏవైతే ఉంటాయో దాన్ని రాగి ఈ రోజుల్లో వస్తున్నాయి అన్నమాట, రాగి బాటిల్స్ లాంటివి వస్తున్నాయి, రాగితో చేసినటువంటివి, కాపర్వి. ఆ కాపర్తో తాగుతూ ఉంటే వచ్చేటప్పటికి సూర్యుడి యొక్క బాడీలో వచ్చేటప్పటికి ఆ యొక్క ఇమ్యూనిటీ పవర్ బాగా పెరుగుతుంది. ప్లస్ ఆ యొక్క సూర్యుడు రాగి మెటల్లో ఎక్కువగా ఉంటుంది. ఆ మెటల్ కూడా పక్కన ఉంటే మనకు కొంచెం అనుకూలత అనేది ఎక్కువగా ఉంటుంది. పేరు ప్రఖ్యాతులు కానీ ఉద్యోగపరంగా అనుకూలంగా.
గురుగారు, ఈ రాశి వారికి విద్యార్థులకు ఎలా ఉండబోతుంది? అలాగే యూనివర్సిటీస్లో దూరపు చదువులకు వెళ్ళే వాళ్ళు ఉంటారు, అటువంటి వారికి ఎలా ఉండబోతుంది?
ఈ రాశిలో ఉన్నటువంటి వారికి విదేశాన ప్రయత్న సంబంధితమైన విషయాలు, అదేవిధంగా విద్యార్థులకు ఎలా ఉందంటే విద్యార్థులకు అనుకూలమైనటువంటి కాలంగానే చెప్పచ్చు. కాకపోతే ఈ రాశి వారికి గురువు కుజుడు కలిసినటువంటి ప్రభావం అనేది ఉంది. కానీ లాభస్థానాల్లో కుజుడు ఉన్నప్పుడు అనుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పచ్చు. బుధుడు కూడా మంచి స్థానంలో ఉన్నాడు. ఈ రాశి వల్ల ఉన్నటువంటి విద్యార్థులకి అనుకూలమైనటువంటి కాలంగానే చెప్పచ్చు. కాకపోతే కొంచెం కష్టపడటం, చదివటం అనేది కొంచెం ఎక్కువగా చేయాలి. దూర ప్రాంత ప్రయాణ విద్య అనేది కూడా సఫలీకృతం అవుతుంది. కాకపోతే ఈ రాశి వారికి వచ్చేటప్పటికి అష్టమంలో శని ప్రభావం రీత్యా వెంకటేశ్వర స్వామి ఆరాధన కూడా చేసుకుంటే మంచిది. నేను చెప్పినటువంటి రెమెడీస్లో ముఖ్యంగా వచ్చేటప్పటికి వీరు అంటే ఏదైనా సరే గోధుమతో చేసినటువంటి రొట్టెలని, మరి దాంతోపాటు ఏదైనా సరే ముఖ్యంగా వచ్చేటప్పటికి వరితో కలిపి ఏదైనా పిండి పదార్థం చేయగలిగితే దాన్ని కూడా ఆవుకు పెట్టడం అనేది ఒక మంచి రెమెడీగా ఉంటుంది. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి వచ్చేటప్పటికి ఈ యొక్క నెలలో మొదటి ఇరవై ఏడు రోజులు అనుకూలమైనటువంటి కాలంగా చెప్పచ్చు. మంచి ఫలితాలు కూడా పొందగలుగుతారు.
ఆగస్టు నెలలో కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురు.
ధన్యవాదాలు.